హలో అండి అందరికీ. లాస్ట్ టైం వీడియోస్లో పెట్టాను కదా, గుడిమల్లం, తిరుమల ఇవన్నీ పెట్టాను కదా. ఇంకా కొండపైన ఉండేటివన్నీ కూడా ఒక్కొక్క వీడియో పెడుతూనే ఉన్నాను. శ్రీవారి పాదాలు, తిరుపతిలో ఉన్న జూ అన్నీ పెట్టా. ఇప్పుడు వచ్చి శిలాతోరణం. ఇది తిరుమల కొండపైనే ఉంటుంది. ఈ శిలాతోరణం చరిత్ర ఏంటి అంటే, స్వామి స్వయంభుగా వెలిసారు కదా, తనంతట తానే వైకుంఠం నుంచి ఇక్కడికి వచ్చారు కదా. ఆ శిలాతోరణం ద్వారానే ఆయన అడుగు వేసుకుంటూ ఆ తోరణం ద్వారానే వచ్చి వెలిసారని అందరూ నమ్ముతారు. చరిత్ర కూడా అదే ఉంది. ఇరవై ఐదు కోట్ల సంవత్సరాలకు ముందుదంట ఆ రాయి కూడా. ఎంతోమంది శాస్త్రవేత్తలు, మన ఇండియా వాళ్ళే కాదు, దేశం విదేశాల్లో ఉన్న శాస్త్రవేత్తలంతా ఆ రాయిని పరిశీలిస్తే అలాంటి తోరణం ఐరోపా, ఆసియా ఖండాలలో కూడా లేదంట, సహజ సిద్ధంగా ఏర్పడిన తోరణాలలో. అందుకే అది అంత పేరు, దానికి శిలా తోరణం అని పేరు. తర్వాత ఇక్కడ మా పిల్లలు ఏం చేస్తూ ఉన్నారు అంటే, ఇక్కడ శిలాతోరణం దగ్గర ఫొటోస్ అయితే తీస్తూ ఉన్నారు. ఎలా అంటే జస్ట్ ఫేస్ ఒకటి ఫోటో మనం సరిగ్గా పిల్లలు నిలబడితే చాలు, వాళ్ళ మొహానికి కృష్ణుడి గెటప్ సెట్ చేసేస్తారు. అలా మా పెద్ద బాబుకి చిన్న బాబుకి ఇద్దరికి అయితే తీపిచ్చాం. ఇదే శిలాతోరణం. చూసారా, రెండు బండరాళ్ళకి కనెక్ట్ అయ్యింది శిలాతోరణం. ఇది సహజంగానే ఏర్పడింది, ఎవరు అయితే దీన్ని చెక్కలేదు. చూడండి, ఇదే శిలాతోరణం. ఇక్కడ ఫొటోస్ తీసే వాళ్ళు కూడా ఉంటారు. Per each photo hundred rupees ఉంటుంది. కొందరు వన్ ఫిఫ్టీ కూడా తీసుకుంటూ ఉంటారు. చిన్నపిల్లలకు చెప్పాను కదా ఫొటోస్ తీస్తారని, వాళ్ళు ఫ్రేమ్తో సహా మనకి ఇచ్చేస్తారు. ఇక్కడ అందరూ ఫొటోస్ తీసుకుంటా ఉన్నారు. సింగిల్గా ఫోటో తీసుకుందామంటే అస్సలు వెయిట్ చేస్తే కానీ మనం ఫోటో తీసుకోలేం. ఎందుకంటే అది సమ్మర్ హాలిడేస్ టైం కదా, చాలామంది ఉన్నారు అలా. అందుకే నేను కాసేపు వెయిట్ చేసి వాళ్ళంతా క్లియర్ అయిపోయాక మళ్ళీ నేను ఇక్కడ ఫొటోస్ అయితే తీసుకున్నా. అదేవిధంగా ఆ రోజు అయితే అన్నదానం జరుగుతూ ఉంది. ఎవరో భక్తులు అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ లేదు అనకుండా అన్నదానం అయితే జరిపిస్తూ ఉన్నారు. అన్నదానం ఎంతో పుణ్యం కూడా కదా. ఇక్కడ ఏంటో కాయలు ఉన్నాయి, పనస చెట్లు కూడా ఉన్నాయి. ఆ రోజు వాళ్ళు ఏం పెట్టారంటే లెమన్ రైస్, పులిహోర, చక్కెర పొంగలి, ఇంకా అదేందో పెట్టారు కర్రీ, మర్చిపోయా దాని పేరు. ఇలా చూసారా, పనస చెట్లు అయితే చాలా బాగున్నాయి, గుత్తులు గుత్తులు ఉన్నాయి కాయలు, కానీ మనం పీకకూడదు.
శిలాతోరణం అంటే అదొక్కటేనా దాన్ని చూడడానికి అనుకోవద్దు. శిలాతోరణం ఉండే ప్లేస్లోనే చక్రతీర్థం కూడా ఉంటుంది. అదేవిధంగా పిల్లలు బోర్గా ఫీల్ అవ్వకుండా ఇక్కడ అడవి కోళ్ళు, జింకలు, కుందేళ్ళు, నెమళ్ళు అవన్నీ పెట్టారనమాట. కొండ చిలువ, అదే పైథాన్ అంటారు కదా ఇంగ్లీష్లో, అవన్నీ అయితే ఇక్కడ ఉన్నాయి శిలాతోరణం దగ్గర. ఈ నెమళ్ళ దగ్గర అయితే పిల్లలు వెళ్తే అస్సలు రారు. ఎందుకంటే అది బాగా కొన్ని నెమళ్ళు పురి విప్పవు కదా, ఇక్కడ ఉండే నెమళ్ళు దాని మీదకి దుంకడం, ఇంకో దాని మీదకి దుం దుంకడం, పురి విప్పడం ఇవన్నీ చేస్తూ ఉన్నాయి. ఇక్కడైతే కాసేపు టైంపాస్ కూడా అవుతుంది. పిల్లలు మీ అక్కడికి వెళ్ళినప్పుడు ఏడిస్తే ఇక్కడికి తీసుకొచ్చేస్తే చాలు, సైలెంట్ అయిపోతారు. నెమళ్ళు కూడా ఉన్నాయి ఇక్కడ. అడవి కోళ్ళు, అడవి కోళ్ళను అయితే నేను ఇక్కడే చూశాను తిరుమలలోనే. ఎందుకంటే జూలో కూడా అడవి కోళ్ళు పెట్టారు, ఇక్కడ కూడా అడవి కోళ్ళు అయితే ఉన్నాయి. తర్వాత చక్రతీర్థం కూడా చూడొచ్చు మనం ఇదే ప్లేస్లో. కొంచెం నడవాలి. ఇక్కడైతే ఒక బోర్డు ఉంటుంది, దాని చరిత్ర మనం తెలుసుకోవడానికి. ఇంకో ఒక భక్తుడు రాక్షసుల బారి నుండి కాపాడమని పన్నెండు సంవత్సరాలు తపస్సు చేస్తాడంట వెంకటేశ్వర స్వామి కోసం. అప్పుడు ఆయన రాక్షసులను చంపడానికి తన తన చేతిలో ఉన్న విష్ణు చక్రాన్ని వదులుతాడు. తర్వాత ఆ రాక్షసుడు చనిపోతారు. అప్పుడు ఆ చక్రానికి ఉన్న రక్తం కడగడానికి ఆయన ఈ ప్లేస్లోకి వచ్చి తన చేత్తో నీళ్ళల్లో కడుగుతూ ఉండగా తన చేతిలో నుంచి విష్ణు చక్రం అనేది ఒక చోట అయితే పడిపోతుంది. ఆ తీర్థమే ఈ చక్ర తీర్థం. ఇది ఇలా మనం నడుచుకుంటూ రావాలి. తర్వాత కొంత దూరం స్టెప్స్ ఎక్కాలి, కొంత దూరం అయితే స్టెప్స్ దిగాలి. అక్కడ వాటర్ కనిపిస్తుంది కదా, ఆ భాగమే చక్రతీర్థం అన్నమాట. దాన్ని నేను దగ్గరగా కూడా మీకు చూపిస్తా. ఇదిగోండి, ఇక్కడే చక్రతీర్థం, ది ఈ ప్లేసే. చాలామంది కొంచెం చూసి ఇది చక్రతీర్థం కాదేమో అని ఇంకా కొండ పైకి వెళ్ళిపోతూ ఉన్నారు. కాదు, ఈ ఈ ప్లేసే చక్రతీర్థం అన్నమాట. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే అక్కడ దారిలోనే మనకి బొమ్మలు, ముగ్గు వేసుకునేటివి షాపులు ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. అంటే ఉడకపెట్టిన వేరుశెనగకాయలు, అంటే చిన్న చిన్నవి చాట్ బండ్లు ఇలా కనిపిస్తూ ఉంటాయన్నమాట ఈ చక్రతీర్థం దగ్గరే. కొంచెం నడుచుకుంటూ ముందుకెళ్తే లక్ష్మీ నరసింహస్వామి ఒక బండరాయి మీద ఉంటుందన్నమాట. చెక్కిందో అది ఏమో తెలీదు, అది ఎప్పటి నుంచో ఉందంట. దానికైతే పూజలు జరుపుతూ ఉన్నారు. ఇదంతా చాలా దట్టమైన అడవి.
ఈ తిరుమల కొండపైన మనం చూసే ప్లేస్లలో అన్నీ అడవులలోనే ఉంటాయి, చాలా దట్టంగా ఉంటాయి. ఆరు కల్లా అన్నీ క్లియర్ అయిపోతాయి అన్నమాట, ఎవ్వరే కానీ ఉండరు. ఎందుకు అంటే ఆ తర్వాత ఇక్కడ జంతువులు అన్నీ తిరుగుతూ ఉంటాయి, ఒకవేళ ఉన్నా అవి చంపి తినేస్తాయి. తర్వాత ఇక్కడ మేము రుద్రాక్షలు అమ్మే వాళ్ళని చూసాము. ఇవి అన్నీ ప్యూ చాలా స్వచ్ఛమైన రుద్రాక్షలు అన్నమాట. కొన్ని తయారు చేసి అమ్ముతూ ఉంటారు కదా, కాదు, వీళ్ళు చాలా ఇక్కడ కొండపైన చెట్లల్లోనే పీక్కొచ్చుకొని ఇక్కడ అమ్ముతూ ఉన్నారు. నేను కూడా మీకు చూపిస్తాను చూడండి. ఎలా కనుక్కోవాలి ఇది స్వచ్ఛమైనది అంటే, ఆమె కాయిన్ మీద పెట్టి చూపించింది, అది తిరుగుతుంది కూడా చూడండి. నేను తన దగ్గర అంతా బే అమౌంట్ అంతా కనుక్కున్నాము, తిరిగి వచ్చేటప్పుడు తీసుకుందాం అనుకున్నాం. అదిగోండి చూడండి, కాయిన్ మీద పెట్టి చూపిస్తుంది అనమాట, అలా తిరుగుతుంది. ప్యూర్ అస్సలైన రుద్రాక్ష ఇది. వీళ్ళు ఇవి కొండల్లో వెతికి వెతికి మరీ పీకొస్తూ అమ్ముకుంటూ ఉంటారంట. ఏకముఖి, పంచముఖి, ద్విముఖి, ఇలా త్రిముఖి, ఇలా రకరకాల రుద్రాక్షలన్నీ ఆమె కాడున్నాయి. ఇక్కడ కొన్ రాళ్ళు ఉన్నాయి, పెద్ద పెద్ద బండరాళ్ళు. ఇక్కడ మేము కూర్చున్న స్పాట్లో అయితే చాలామంది కూర్చొని అయితే ఫొటోస్ తీసుకున్నారు. అలానే నేను మా బాబు కూడా కలిసి ఫోటోలు అయితే తీసుకున్నాం. అన్నీ సహజంగా ఏర్పడిన రాళ్ళే, కానీ ఒకదానికి ఒకదానికి పొంతనుండదు, ఎవరో సెట్ చేసినట్లు ఉంటాయి. ఇదిగోండి చూడండి, మళ్ళా దాన్ని దాటుకుంటానే మళ్ళీ దేవుడు ఉంటాడు అని చెప్పాను కదా. టెంకాయలు, కర్పూరం, దీపం పెట్టేవాళ్ళు దీపం. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి, అక్కడ దూరంగా అగ్గి కనిపిస్తుంది కదా, అక్కడ దీపాలు పెట్టి కర్పూరం పెట్టి వాళ్ళ కోరికలు తీర్చుకుంటూ ఉంటారు. ఇదిగోండి ఆంజనేయ స్వామి. తర్వాత రైట్ సైడ్ చూస్తే ఇలా బండరాయికే మనకు లక్ష్మీ నరసింహస్వామి కనిపిస్తూ ఉంటారు. దీనికి కూడా పూజలు చేస్తారనమాట. తర్వాత అమ్మవారు కూడా ఉన్నారు ఒకే వేరే చోట. అంటే ఇప్పుడు లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారు కదా, అదే లైన్లోనే ఇక్కడ అమ్మవారు కూడా ఉన్నారు. తర్వాత ఈ పక్కనే పూజారి కూర్చొని మనకి దక్షిణ వేస్తే ఆయన తీసుకుంటారు, టెంకాయలు కూడా ఆయన కొట్టిస్తూ ఉంటారు. ఇలా వెంకటేశ్వర స్వామి అంటే ఉత్సవ విగ్రహాల్లాగా అలా అక్కడ కూడా ఒక బండరాయి మీద దేవుడు అయితే ఉంటారు. తర్వాత ఇక్కడ మా వాళ్ళు బొమ్మలు కావాలి అంటే అక్కడ తీసుకుంటూ ఇంకా కాళ్ళు నొప్పిగా ఉంటే నేను అక్కడైతే కూర్చుండిపోయా. నెక్స్ట్ వీడియోలో జపాలి, పాప వినాశనం ఇవన్నీ వీడియోలు పెడతాను. నా వీడియోస్ మీకు నచ్చినైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.